నామములో మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో ఘనపరుస్తున్నాను. అందరు బాగున్నారా అండి? ప్రభు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగే మీ జీవితాల్లో ఉన్న ప్రతి విధమైన సమస్య మీ నుంచి దూరమైపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి అందరం కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడి తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే నాయన ఈ యొక్క వాయిస్ను వింటూ తండ్రి యొక్క తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి కొరకు ప్రార్థిస్తున్నాయా మీ నామములో తండ్రి వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి. మరొకసారి మాకిచ్చిన ఈ చక్కటి అవకాశానికై స్తోత్రాలు. ఎవరికి లేనటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. వారి వారి సమస్యలు, వారి వారి దుఃఖాలు, వారి వారి కష్టాలన్నీ క్రీస్తు యేసు నామములో దూరపరచండి. మీ శాంతి సమాధానం కలగచేయండి. కన్నీరంతా తుడవండి ప్రభా. వారికి ఉన్న వ్యాధి, భయము, బలహీనత తండ్రి, శరీరంలో ఉన్న ప్రతి విధమైన సమస్య తండ్రి, తలలో ఉన్న నొప్పి, అయా కండ్లలో ఉన్న మంట ప్రభా తండ్రి, అలాగే కడుపులో ఉన్న సమస్య తండ్రి, బీపీ, షుగర్, థైరాయిడ్, అలాగే ఏ సమస్యతో బాధపడుతున్నారు ఆ సమస్యలన్నీ దూరపరచండి. ఈ లైవ్లో తండ్రి నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. అభిషేకం చేత ప్రతి వారిని కూడా తాకండి, బలపరచండి, వారి కన్నీరంతా తుడవండి నాయన. ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న వారు, అలాగే నాయన కుటుంబ సమస్యలు, ఇంకా భర్త మార్పు రాలేదని, కుటుంబంలో తండ్రి పిల్లలు వారి జీవితంలో రక్షణ కలగలేదని, వారి జీవితంలో ఏదైతే ఏ సమస్యనైతే ఎదుర్కొని తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తుండగానే వారి జీవితాల్లో గొప్ప కార్యములు యేసు క్రీస్తు నామములో జరుగునుగాక తండ్రి. అలా చేస్తున్నందుకు స్తోత్రాలు. ప్రతి కంతి నజరేయుడగు యేసు నామములో కరిగిపోనుగాక. కడుపులో ఉన్న సమస్య, ఎందుకంటే మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనైనా మీ రక్తములో పాప క్షమాపణ, అవును విడుదల, పాప నుంచి విడుదల మాత్రమే కాదు, రోగాల నుంచి స్వస్థత, బలహీనతల నుంచి నైనా ఎవరి జీవితాల్లో కావలసిన ప్రతి ఆత్మీయ శారీరక తండ్రి రుగ్మతలను తొలగించి నాయన నెమ్మది కలగచేయండి. ఆర్థికంగా దీవించండి. వారి అప్పులన్నీ కూడా తీర్చుకునే సామర్థ్యము, జ్ఞానము, మీ శక్తి అనుగ్రహించండి. వాటిలో కూడా మీ అద్భుతాలు అగపరచమని వేడుకుంటున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. ఎవరి విచారం కొట్టివేయండి ప్రభా. వారి భయము తొలగి ధైర్యవంతులుగా మార్చండి నాయన. వారి సమస్యలన్నీ తీర్చబడి గొప్ప నెమ్మది, గొప్ప సమాధానం కలగచేయండి. అలా చేస్తున్నందుకు thank you, thank you నాయన. అనేకమైన అద్భుతాలు జరిగిస్తున్నందుకు వందనాలు. నా జీవితంలో, మా జీవితంలో మీరు చేసిన ప్రతి కార్యముకై thank you నాయన. ఇంతవరకు మీరు జరిగించిన ప్రతి మేలుకై స్తోత్రాలు, వందనాలు ప్రభా. అలాగే వీక్షిస్తున్న వారి జీవితంలో ప్రవచనాత్మకంగా అయ్యా తండ్రి ప్రార్థిస్తుండగా విడుదల ప్రకటిస్తున్నాం. యేసు క్రీస్తు నామములో వారి జీవితంలో గొప్ప విడుదల కలుగునుగాక, గొప్ప శాంతితో నింపబడునుగాక, మనసులో ధైర్యం కలుగునుగాక. కుటుంబాల్లో వారి జీవితాల్లో తండ్రి ఏది ఎదుర్కొంటున్నారో ఆ సమస్య యేసు నామములో ముగిసిపోనుగాక. New blessings, new blessings, new blessings నైనా ఈ మంత్ రిలీజ్ చేస్తానని వాగ్దానం చేసినట్లుగా ఆకాశ తూములు, ఆకాశ వాకింగ్లు యేసు నామములో విప్పబడునుగాక. వారి జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్య ఈ రోజుతో ముగిసిపోనట్లుగా ఆజ్ఞాపిస్తున్నా. ప్రతి చీకటి యేసు నామములో తొలగిపోనుగాక. ప్రతి కఠినమైంది తొలగిపోనుగాక. ఆటంకాలు యేసు నామములో వారి జీవితం నుంచి తొలగిపోయి నూతన ద్వారములు, గొప్ప ద్వారములు, ఆశ్చర్యకరమైన ద్వారములు యేసు క్రీస్తు నామములో తెరుస్తున్నందుకు స్తోత్రాలు. Thank you Jesus. మీరు అలా చేస్తున్నందుకు వందనాలు ప్రభా. అవునైనా ఎవరైతే తన లైవ్లో వీక్షిస్తున్నారో వారందరి కొరకునైనా, వారి వ్యాధి బాధల కొరకు, వారి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల కొరకునైనా, ముఖ్యంగా తలనొప్పి చేత బాధపడుతున్న వారిని స్వస్థపరచని, కడుపులో నొప్పి, జాయింట్ పెయిన్స్ నైనా, కిడ్నీ సమస్య, హార్ట్లో ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, బ్లడ్లో ఇష్యూ నైనా, అయ్యా కడుపులో ఏ సమస్య ఉందో తండ్రి నైనా సమస్య యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. అయ్యా joint pains be healed in the name of Jesus. Cancer యేసు నామములో తొలగిపోనుగాక. టీబీ, షుగర్, బీపీ నైనా తండ్రి అయ్యా నాయన అలాగే ఏ ఏ సమస్యతో బాధపడుతూ అయ్యా లైవ్ చూస్తున్నారు ప్రభా, వారి జీవితంలో బలమైన కార్యములు చేయండి. పిల్లలు లేని వారికి నైనా మంచి అయ్యా తని మగబిడ్డను ప్రసాదించండి. గృహము లేని వారికి గృహాలు దయచేయండి. మందిరము లేని వారికి మందిరము దయచేయండి. స్థలాలు లేని వారికి స్థలాలు యేసునామములో గ్రాంట్ అవునుగాక. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా మీరు వచ్చే ఈ సమయంలో నాయన ఎదుర్కొనే ధైర్యం, విశ్వాసమునైనా, పరిశుద్ధత, నీతినైనా అయ్యా పశ్చాత్తాపం యేసునామములో అనుగ్రహించండి. రిపెంటెన్స్ అయ్యా, రిపెంట్ అవునుగాక, రిపెంట్ అవునుగాక, రిపెంట్ అవునుగాక. అవును తండ్రి, మీరు త్వరగా రాబోతున్నారు నాయన. మీ యొక్క రాక సమీపంగా ఉంటున్న ఈ సమయంలో కుటుంబముగా, సంఘముగా, సహవాసంగా తండ్రి అయ్యా మా జీవితంలో మేమందరము నాయన ఐక్యమై ఏకమై మిమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం, విశ్వాసము కలుగునట్లుగా ఆయత్తపరచని, పరిశుద్ధపరచని, పవిత్రపరచండి, శుద్ధీకరించండి నాయన. రక్తములో కడగండి, మీ ఆత్మ అగ్నితో కడగండి, మీ రక్తములో శుద్ధీకరించండి, మీ అగ్నితో అయ్యా ప్రతి విధమైన పాపాన్ని, బలహీనతను యేసు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో తొలగిపోనుగాక, యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. బలమైన మీ కార్యాలు జరిగించినందుకు వందనాలు తెలియజేస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.